Amitabh Bachchan, Kamal Haasan, Prabhas, deepika padukone వంటి స్టార్ కాస్టింగ్తో nag ashwin తెరకెక్కించిన సినిమా kalki 2898 AD. మైథాలజీని సైన్స్ ఫిక్షన్తో ముడిపెడుతూ nag ashwin చేసిన ఈ ప్రయోగానికి ఆడియన్స్ నుంచి పాజిటివ్ రివ్యూలు వస్తున్నాయి. సినిమాలో విజువల్స్ అయితే మైండ్ బ్లోయింగ్గా ఉన్నాయంటూ అందరూ ప్రశంసిస్తున్నారు. ఇక విశ్లేషకులు కూడా కల్కికి మంచి రివ్యూలు ఇవ్వడంతో బాక్సాఫీస్ దగ్గర prabhas సినిమా వసూళ్ల వర్షం కురుస్తుందని అందరూ ఫిక్స్ అవుతున్నారు. మరోవైపు ఈ సినిమా డిజిటల్ స్ట్రీమింగ్ రైట్స్ ఏ ఓటీటీలో కొనుగోలు చేసిందో కూడా తెలిసింది. సౌత్ వెర్షన్ kalki 2898 AD చిత్రం మొత్తం 2 ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. హిందీ వెర్షన్ డిజిటల్ రైట్స్ను నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకుంది. ఇక తెలుగులో పాటు తమిళ, కన్నడ, మలయాళ భాషల హక్కులను అమెజాన్ ప్రైమ్ వీడియో కొనుగోలు చేసింది. ఇలా 4 భాషల కోసం ఏకంగా 200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిందంట అమెజాన్ ప్రైమ్. మరోవైపు హిందీ వర్షన్ హక్కు కోసం నెట్ఫ్లిక్స్ 175 కోట్లు ఇచ్చినట్లు సమాచారం. అంటే మొత్తంగా ott రైట్స్ రూపంలోనే సినిమాకి 375 కోట్లు వచ్చినట్లుగా చెప్తున్నారు. ఇక ఈ సినిమాలో prabhas పోషించిన భైరవ, సూపర్ కార్ బుజ్జి ప్రధాన పాత్రలుగా రూపొందిన Bujji and Bhairava web series ఇప్పటికే ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్న సంగతి తెలిసిందే. దీనికి సంబంధించిన ఎపిసోడ్స్ అమెజాన్ ప్రైమ్లో వస్తున్నాయి. మరోవైపు కల్కి విషయానికొస్తే కురుక్షేత్ర యుద్ధం ముగిసిన 6000 సంవత్సరాల తర్వాత ఈ కథ మొదలవుతుంది. ఆ సమయంలో ప్రపంచంలోని చివరి నగరంగా కాశీని చూపించారు. భూమి నుంచి వనరులు అన్నీ లాగేసుకొని నిర్మించిన స్వర్గంగా కాంప్లెక్స్ను రూపొందించారు. ఇక కాంప్లెక్స్ నుంచి భూమిని కాపాడుతూ రేపటి కోసం పోరాడే నగరంగా శంబాలను చూపించారు. ఇలా ఈ 3 నగరాల్లోనే ఈ కల్కి కథ సాగుతుంది. ఇక కల్కికి జన్మనిచ్చే తల్లిగా deepika padukone నటించింది. ద్రోణాచార్యుణ్ణి పుత్రుడు అశ్వత్థామ పాత్రలో amitabh bachchan నటించారు. సుప్రీం యాస్కిన్గా కమల్ హాసన్ కనిపించారు. భైరవ పాత్రలో prabhas అద్భుతంగా నటించారు. ఇక వీరితో పాటు దిశా పటాని, శోభన, రాజేంద్ర ప్రసాద్, బ్రహ్మానందం, పశుపతి వంటి స్టార్ కాస్టింగ్ ఉంది. అలానే రివీల్ చేయని మరికొంతమంది స్టార్లు కూడా ఈ చిత్రంలో నటించారు.